భర్త మీద కోపం వచ్చినప్పుడు భార్య ఇండైరెక్ట్గా పాత్రలు విసిరేయటం, ఇండైరెక్ట్గా పెట్టి మాట్లాడటం ఇవన్నీ చేస్తూ ఉంటుంది. మనం ప్రతి ఇంట్లో కూడా ఇది సహజంగానే చూస్తూ ఉంటాం. ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం కూడా ఇలాగే ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు రీసెంట్గా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో వైసీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పలకరించడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం, బాగున్నారని ఏవేవో మంతనాలు జరపడం, ఆయనతో ఫ్లైట్లో కొంతసేపు ఆయన పక్క సీట్లో కూర్చొని ప్రయాణించడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియాలో 2 రోజులుగా హల్చల్ చేశారు. సో దీని మీద ఆయన వివరణిస్తా మీడియాకి పేర్ని నాని, గొట్టిపాటి రవికుమార్ వీళ్ళంతా ఒక పెళ్లిలో కలిసి భోంచేయలేదా, అయ్యన్న పాత్రుడు వెళ్ళి బొత్స సత్యనారాయణ వాటేసుకోలేదా అని ఇవన్నీ కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తూ నేను క్యాజువల్గా కలిశాను అని పైకి చెప్తూ ఉన్నాడు. కానీ అంతర్గతంగా పార్టీ నాయకులకు తెలుసు ఈయన ఎందుకు కలిశాడు, ఏం జరిగిందని. కొలికపూడి శ్రీనివాసరావు 2014-19 మధ్యనే సాక్షి టీవీ డిబేట్లో కూర్చొని పింక్ డైమండ్ చంద్రబాబు దగ్గరే ఉందని చెప్పి వ్యాఖ్యానించిన మనిషి కనుక ఈయన రాజకీయాల్లో ప్రతి అంశాన్ని వాడుకొని ముందుకు వెళ్లాలనటంలో వ్యూహ చతురత కలిగిన వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడానికి దారి దొరక్కో, ఇష్యూ దొరక్కో, అవకాశం దొరక్కో అది వదిలేసి అమరావతి ఇష్యూను పట్టుకొని అమరావతి ఇష్యూలో ఏబిఎన్ TV5లో డిబేట్లో పాల్గొని జగన్మోహన్ రెడ్డి మీద విపరీతంగా దాడి చేస్తూ ఎంతో కొంత చంద్రబాబుని ఇంప్రెస్ చేయగలిగాడు. ఆ రోజుల్లో చంద్రబాబుకి మద్దతు ఇచ్చేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు కూడా తక్కువగా ఉన్నారు. సో అలాంటి కష్టకాలంలో ఈయన నిలబడి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశాడు. సో ఈయనకి తిరువూరు టికెట్ లభించింది. తిరువూరు టికెట్లో అదృష్టవశాత్తు ఈయన ఎమ్మెల్యేగా మారాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత కోట శ్రీనివాసరావు గనక అహనా పెళ్ళంట్లో కోడిని వేలాడగట్టి ఉత్తభోజనం చేసినట్టు ఎమ్మెల్యే పదవికి ఈయనకే ఉంది. కానీ ఆ పరిధిలో ఉన్న సంపాదన అక్రమార్జన ఒక ఎమ్మెల్యే ఏ అధికారాలు చలాయిస్తాడు, ఏం సంపాదించుకుంటున్నాడు అనే విషయంలో ఈయనకి జోక్యం లేకుండా అక్కడున్న ఇన్ఛార్జీలు, ఇక్కడ విజయవాడ ఎంపీకి సంబంధించిన మనుషులు వీళ్ళంతా కూడా ఆధిపత్యం వహిస్తూ ఆ వ్యవహారం అంతా వాళ్ళు చూసుకుంటున్నారు. ఈయనకి ఎంగిలాకులే మిగులుతున్నాయి. సో ఈయన ఆగ్రహంతో అప్పుడప్పుడు పార్టీకి ఎదురు తిరిగితే వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. ఆ వ్యాఖ్యానాలు చేసినప్పుడు వీళ్ళందరి నాయకులంతా కలిసి అధిష్టానానికి, క్రమశిక్షణ సంఘానికి ఫిర్యాదు చేస్తున్నారు, ఈయన పిలుస్తున్నారు, కౌన్సిలింగ్ లాంటిది ఏదో ఇస్తున్నారు, పంపిస్తున్నారు. ఈయన వ్యవహారాన్ని ఓ కంట కనిపెడుతూ ఉన్నారు. ఈయన ఈ మధ్య కూడా 2-3 రోజుల ముందు కూడా గంజాయి ఇక్కడ వ్యవహారం విపరీతంగా ఉంది, దాన్ని పట్టుకోవటంలో పోలీసులు అలసత్వం వహిస్తున్నారంటూ కూడా యాగీ చేసి ప్రెస్ ముందు కూడా వచ్చాడు. ఈ సందర్భాల్లో ఇప్పుడు ఈయన ఈ కలవడం అనేది ఆయన ఈ క్రమంలో ఈ నాటకంలో భాగంగానే మనం చెప్పొచ్చు. ఆయన టీడీపీని బెదిరిస్తున్నాడు. ఆయన ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఏదో రాజీనామా చేసి టీడీపీ నుంచి బయటపడితే టీడీపీ తెలుగుదేశం అనుకూల మీడియా మొత్తం ఆయన మీద పెద్ద ఎత్తున బురద పోస్తుంది. ఆయనదే తప్పు, ఆయన ఒక పనికిమాలిన వాడు అన్నట్టుగా చిత్రీకరిస్తుంది. కనుక ఈ క్రమంలో ఎలాంటి ఇష్యూ తీసుకుని బయటికి రావాలి, ఎలాంటి ఇష్యూ తీసుకుని టీడీపీని బెదిరించాలి అని ఆయన ఒక వెతుకుతున్నాడు. ఆ వెతుకుతున్న క్రమంలో భాగంగానే ఆయన ఖచ్చితంగా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిశాడు. వైసీపీ నాయకులతో ఆయన ఖచ్చితంగా టచ్లో ఉన్నాడని మాత్రం అనిపిస్తూ ఉంది. ఆయన ఒక అవకాశం కోసం చూస్తున్నాడు. టీడీపీలో తన పాత్రని మరింత పదిలం చేసుకోవాలో చేస్తారా, లేదంటే తను బయటికి వెళ్ళి కూడా వాళ్ళ మీద పోరాటానికి మంచి అంశాలే ఉన్నాయి. ఇది కొలికపూడి శ్రీనివాసరావు ఎదురు చూస్తుంది. ఇప్పుడు మాత్రం ఏమీ జరగలేదు, ఇది చాలా క్యాజువల్ విషయం సంజాయిషి చెప్తున్నాడు. పార్టీలో పెద్దలందరికీ కూడా ఈయన వ్యవహార శైలి తెలుసు, కంట కనిపెడుతున్నారు. మంచి అవకాశం వస్తే వాళ్ళు బయటికి పంపిస్తారు, మంచి అవకాశం వస్తే ఇతను ఎదురు తిరిగి పోరాడతాడు. ఇది ఎలుక పిల్లి గేమ్ లాగా ఉంది. బాలు ఇప్పుడు బంతి చంద్రబాబు నాయుడు కోర్టులోకి ఈయన కొట్టాడు, రేపు ఈయన కోర్టులోకి వాళ్ళు కొడతారు. ఇలా ఒకరి కోర్టులో ఒకరు బంతిని కొట్టుకుంటూ ఆడుకుంటున్నారు. ఎవరికి ఫస్ట్ అవకాశం దొరుకుతుందో ఖచ్చితంగా వాళ్ళు రాజకీయంగా గెయిన్ అవుతారు. అందులో భాగమే కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీతో ఈ బెదిరింపు డ్రామా.